ఈ లడ్డు ఎపిసోడ్ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడాక చంద్రబాబు నాయుడు గారు తానా అంటే తందానా అని చెప్పి జనాల్ని పూర్తి స్థాయిలో రెచ్చగొట్టింది మాత్రం పవన్ కళ్యాణ్ గారు. రెచ్చగొట్టాలని ప్రయత్నం చేశాడు కానీ సక్సెస్ అయితే కాలేదులేండి. మళ్ళీ మనం జనాల్ని ఏం తిట్టకూడదు పాపం. ఇక్కడ జనాలు మాత్రం హానెస్ట్గా ఆ కొంతమంది బీజేపీలోని ఈ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఈ కూటమిలో కొంతమంది చేశారు తప్పితే కూటమి సభ్యులు కూడా పూర్తి స్థాయిలో నమ్మలేదు. చంద్రబాబు నాయుడు గారు చేసిన రాజకీయ వ్యాఖ్యలే అని చెప్పి చాలామంది కూటమి సపోర్ట్ చేసిన మన ప్రజలకు చాలామంది అయితే పూర్తి స్థాయిలో ఆ వ్యాఖ్యలు అయితే రాజకీయ కోణంలో చూశారు. కానీ ఇక్కడ ఆశ్చర్యకరంగా పవన్ కళ్యాణ్ గారు చేసిన హత్య ఏదైతే ఉందో, పదకొండు రోజులు దీక్షలో కూర్చుంటాను, ప్రాయశ్చిత్త దీక్ష అని చెప్పి పోయి దుర్గమ్మ గుడి మెట్లు పైకి పైకి గడిగాడు. ఎవరైనా కిందకు గడుగుతారు, ఈయన పైకి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కుతూ గడుగుతూ ఉన్నాడు. అది కూడా స్టార్ట్ కెమెరా యాక్షన్ అని చెప్పి ఒక వీడియో బయటకు వచ్చింది, అదొకటి. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ హిందువుల మనోభావాలు దెబ్బతిని, హిందువులు మాట్లాడకూడదా, హిందువులు అది ఇది మేము మనం కూడా మాట్లాడాలి, హిందువులకి అదేదో సనాతన ధర్మ బోర్డు అని సనాతన ధర్మ పరిరక్షణ ఏదేదో మాట్లాడాడు. ఇతగాడు ఇంకా సనాతన ధర్మం పరిరక్షణకి నయా ఉద్ధరించిన ఉద్భవించిన ఒక వ్యక్తిలా బిల్డప్ ఇచ్చాడు. ఎస్, ఇదే మాట మాట్లాడతాను నేను పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి. Because ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు రెచ్చగొట్టే మాటలు మాట్లాడాడు, దేవుడితో రాజకీయం చేశాడు, మన దేవుడితో రాజకీయం చేశాడు. ఎంతోమంది సెంటిమెంట్, ఎంతోమంది కోట్లాది మందికి ఆరాధ్య దేవి, కోట్లాది మంది మనోభావాలు, కోట్లాది మంది సెంటిమెంట్ అనండి, ఇంకా ఏదైనా కానీ దేవుడిని తలుచుకొని ఏ రోజు కూడా మనకు గడవదు. ఐదర్ క్రిస్టియానిటీని ప్రమోట్ చేసుకున్న క్రిస్టియానిటీని ప్రమోట్ చేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది, ఎవరి దేవుడిని వాళ్ళు కొలవచ్చు, తప్పులేదు. కానీ ఏ దేవుడినైనా కానీ ఆ రాజకీయాల్లో జొప్పించడం కరెక్ట్ కాదని ఫస్ట్ రోజుని మనం మాట్లాడుతూ ఉన్నాం పవన్ కళ్యాణ్ గారి విషయంలో. ఇదే ఇష్యూ ఆయన కార్తీ కూడా ఆ రోజు సినిమా ఫంక్షన్లో లడ్డు గురించి ఇప్పుడు వద్దమ్మా సెంటిమెంట్ సెన్సిటివ్ టాపిక్ ఇదని మాట్లాడాడు. దీన్ని వెంటనే కార్తీని టార్గెట్ చేసుకుంటూ మర మర్నాడు పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ మీట్లో కార్తీ పేరు ఎత్తపోయిన సినిమా ఫంక్షన్ ఇలా జరిగింది ఐదు అని చెప్పి ఆయన గురించి ఇండైరెక్ట్ ప్రస్తావించాడు. వెంటనే కార్తీ హుటాహుటిన హుటాహుటిన వచ్చి సారీ ఐదు అని చెప్పాడు. దీనికి ఇంకా చాలామంది ఫీల్ అయ్యారు. దేవుణ్ణి రాజకీయంలో తీసుకొచ్చి గబ్బు చేయాలని చూడటమే తప్పు అయితే ఏ తప్పు చేయని వాళ్ళ చేత క్షమాపణ చెప్పించుకోవడం ఏందని చెప్పి పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారి మీద పెద్ద బ్లేమింగ్ ఏర్పడిపోయింది. పెద్ద ఎత్తున చర్చ కూడా జరిగింది. కార్తీ ఎప్పుడైతే క్షమాపణ చెప్పాడు, ప్రకాష్ రాజ్ గారు క్వశ్చన్ చేశారు, తమిళనాడు వాళ్ళు క్వశ్చన్ చేశారు, మనం క్వశ్చన్ చేసాం, కార్తీ ఏం తప్పు చేశాడు, కార్తీ ఏం తప్పు చేశాడు ఐదు అని. ఈరోజు మరి అందరికంటే పూర్తి స్థాయిలో కార్తీక్ రైట్ ఉంది మిమ్మల్ని క్వశ్చన్ చేయడం కానీ. మీరు అఫీషియల్గా ఏదైతే పూర్తి స్థాయిలో బయటకు వచ్చి ఎవరిని పడితే వాళ్ళని తిట్టారు, ప్రకాష్ రాజ్ని, కార్తీని, పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారిని, వీళ్ళందరిని తిట్టారు. ఈరోజు అదే కార్తీ బయటకు వచ్చి నా చేత సారీ ఎందుకు చెప్పించుకున్నారని చెప్పి ఆయన మాట్లాడవచ్చు, ఆయనకు అవకాశం ఉంది, ఆయన ఇప్పుడు రియాక్ట్ కావాలి. కానీ ఆయన రియాక్ట్ కావడం అనుకోండి, ఎందుకంటే అది ఆయన మంచితనం, మీ ముందెందుకు నాకెందుకు బాబు ఈ షెడుగోవాలని చెప్పి ఆయన పక్క పోయి సారీ చెప్పి పక్క పోయాడు. కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ ఏంటంటే కార్తీ రియాక్షన్ ఇది. మీరు మీరు కొట్టుకొని సాగుకుని నా చేత ఎందుకు సారీ చెప్పించారు అని ఒకటి. రెండోది, మీ రాజకీయాల్లోకి మీరు ఎంటర్ అయ్యి నన్ను ఇన్వాల్వ్ చేసి నా చేత సారీ చెప్పించుకోవడం ఏంది? సుప్రీంకోర్టు వ్యాఖ్యలు చూసావా? నా ఏముందో, దేవుని రాజకీయాల్లోకి లాగొద్దని చెప్పి నేను అదేగా చెప్పింది. సెన్సిటివ్ టాపిక్ మనం మాట్లాడి ఇబ్బంది పెట్టకూడదు, అదేగా నేను మాట, నా చేత సారీ ఎందుకు చెప్పించుకున్నావు అని ఒకటి. ఇట్లా కార్తీ మీద పెద్ద ఎత్తున పోస్టులు అనేవి పెద్ద వైరల్ అవుతూ ఉన్నాయి సోషల్ మీడియాలో, ట్విట్టర్లో మరీ ఎక్కువ కనపడతా ఉన్నాయి. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సారీలు చెప్పించుకోవటం, ఏది పడితే అది మాట్లాడటం, ఇవన్నీ ఎంతవరకు ఉంటుంది? అసలు ఏమి కార్తీ విషయంలో ఎవడు మాట్లాడినా ఏ ఎవరు చూసినా తప్పు అని అయితే ఎవడు అనరు, ఎవరు మాట్లాడరు. మరి మీరు సారీ చెప్పించుకున్నంత దూరం ఎలా వెళ్ళారో అర్థం కావట్లేదు.